Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మన బాబిన్కి దారం ఎక్కించుకొని ఉంటాం కదా, అంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇంకా బాబిన్లో దారం అలాగే మిగిలిపోయి ఉంటుంది కదా, దీన్ని ఇప్పుడు మళ్ళీ దారం చెండుకే ఈజీగా ఎలా ఎక్కించుకోవాలనేది ఇలా చుట్టుకుంటూ ఎక్కించేసరికి టైం ఎక్కువ అవుతుంది కదా, సో అందుకోసం ఇలా కాకుండా మన దారం చెండుకే సూది చాలా దారం ఏ విధంగా చాలా ఈజీగా ఎక్కించుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉంది కదా ఈ మిషన్ అనేది ఇక్కడ పెట్టేశాను. బాబిన్ను ఇలా పెట్టేసి దారం చెండుకు కొద్దిగా చుట్టున్నాను ఫస్ట్. ఇలా కొద్దిగా చుట్టేసి తర్వాత ఏదన్నా కానీ పెన్ను కానీ లేదంటే మీ దగ్గర ఏదన్నా స్టిక్ కానీ ఉన్నట్లయితే ఇలా పట్టేసుకొని దీన్ని ఈ బాబిన్కున్న దారం మొత్తాన్ని దీనికి ఎక్కించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం అనేది ఎక్కించేసాను. ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్గా దారం చెండుకు దారం బాబిన్లో దారం ఎక్కించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా ఇలాంటి మంచి మంచి టిప్స్ తోటి ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. Please subscribe my channel.